ఈ దేహాత్మని అంటే యానిమల్ సోల్గా ఉన్నదాన్ని, అది మ్యాటర్గా ఉంది, జీవాత్మ ఏమో స్పిరిట్గా, స్పిరిట్ అండ్ మ్యాటర్గా లోపల రెండుగా ఉన్నట్టు ఉన్నాయి. ఆ రెండు కలిపి ఒకటిగా చేయటం, ఒక స్పిరిట్గా విశ్వాత్మగా మార్చడం, ఇది ఫోహత్ యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. మానవుల్లోనేనంతే, ప్రకృతిలోనైనా, లార్జ్ స్కేల్లో అయినా అంతే, అంటే ఒక సౌర వ్యవస్థకైనా అంతే, ఒక మానవుడి ఒక జీవి దగ్గరైనా ఇదే పద్ధతి. ఎక్కడైనా కానీ యూనియన్, యూనియన్, యూనియన్ అంటే అదే ఇదని తెలియటం, అంతేగాని రెండు వేరువేరుగా ఉన్నటిని తీసుకొచ్చి ఒకటిగా కలపటం కాదు. అంటే అంతకుముందు మనం కత్తి తీసుకుని ముక్కలు చేసాం. ఒక వస్తువుని, ఒక కూరగాయ ఉందనుకోండి, ఒక క్యారెట్, ఒక క్యారెట్ ఒకటే అన్నాం. అది క్యారెట్ అంటే దాన్ని పట్టుకుని ఇది ఒక క్యారెట్ అంటే అన్నాం. దాన్ని మధ్యలోకి కోసాము. చేసేటప్పటికల్లా ఏమైంది, రెండు ముక్కలు వచ్చినాయి. మళ్ళీ దాన్ని కలుపుతున్నామండి, మళ్ళీ దాన్ని దగ్గరికి చేర్చాం. సరే, ఏదో ఇంకో వేరే ఏదో పెట్టి దాన్ని మొత్తానికి అతికిచ్చాము. ఒక క్యారెట్ అయిందండి. అట్లాగా కాదు, ఇది ముక్కలు చేయటము లేదు, ముక్కలుగా ఉన్నదాన్ని అతకడము లేదు. యూనియన్ అంటే అతకడము కాదు, ఏకత్వం ఒకటిగా చేయటం కాదు, ఉన్న ఏకత్వాన్ని మనం మేల్కాంచడం, ఉన్న ఏకత్వం పట్ల మనం మేల్కాంచడం. అది అంతకుముందు భిన్నత్వంగా ఉన్న మనం భిన్నత్వాన్నే దర్శిస్తున్నాం. మనం ఆ భిన్నత్వం స్థానంలో ఏకత్వాన్ని దర్శించడం, అది యూనియన్. యూనియన్ విత్ గాడ్ అంటే మనం ఏదో ఆ దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోయాం, మళ్ళీ దేవుడిలో కలుద్దాం వెళ్ళి భౌతికంగా మనకి నది సముద్రం నుంచి ఉన్న నీళ్ళే మేఘంగా మారి మేఘంగా మారి వర్షంగా పడి ఆ నీళ్ళే నదులుగా ఏర్పడి మళ్ళా సముద్రంలో కలుస్తుంది. నది సముద్రాన్ని కలిసినట్టు అట్లాగా లేదు. అంతా ఏంటంటే ఒక ఉదాహరణ కోసం మనం ఇవన్నీ చెప్పుకుంటాం, కానీ వాస్తవంగా మన యొక్క యూనియన్ విత్ గాడ్ అంటే, యూనియన్ విత్ గాడ్ అంటే మన ఉన్నది గాడ్ అన్న విషయం అర్థమవటమే, ఇంకేం లేదు. అంతకుముందు గాడ్ లేడనేది ఒకటి మనకు కనపట్లేదు కాబట్టి కొంతకాలం అయిన తర్వాత ఎక్కడో ఉన్నాడు మొత్తానికి అన్నట్టుగా మనకి ఆయనకి కొంచెం దూరం. ఆ తర్వాత ఆయన మనం I am that I am అన్న దాంట్లోకి రావటం, అది యూనియన్ విత్ గాడ్ అంటే. అంటే ఉన్నదాన్ని మనం గమనించడం అంతే, ఉన్నదాన్ని మనం అనుభూతి చెందడం. First link between the ever unconditioned and the man. ఒక్కటిగా ఉన్నది వ్యక్తమైంది, వ్యక్తమయ్యేటప్పుడు కల్లా రెండు అన్నట్టుగా వచ్చింది మనకి. ఒకే చోటు, అదే అన్కండిషన్డ్ గా ఉంది, ఒకే చోటుగా ఉంది. మనం మేనిఫెస్టెడ్ అంటే ఒక ఇల్లు కట్టాము, ఇల్లు కట్టేటప్పుడు కల్లా రెండు చోట్లు వచ్చినాయి కదా, ఎవరు తీసుకురాలా, ఉన్నది రెండు అన్నట్టుగా మనకు అనిపిస్తుంది అంతే. ఇంకా వాస్తవంగా కూడా అంతే కదా, రెండుగా ఉన్నాయి కదా మరి. లోపల చోటు వెలుపల చోటు వేరు వేరుగా కాకపోతే మళ్ళీ గందరగోళం అవుతుంది, మనకి వ్యవహారానికి సంబంధించి ఇబ్బంది అవుతుంది. కానీ ఒక చోటులో ఒకే చోటు అన్న విషయం, చోటుకి సంబంధించి ఏమాత్రము ఇబ్బంది కలగలేదు, చోటు ముక్కలు కాలేదు. ఇప్పుడు ఆ క్యారెట్ ని మధ్యకి ముక్క చేసినట్టు చేసాము మనం, చోటుని ఇలా ముక్కలుగా కోసాము మనం, లేదు కదా. చోటు చోటుగానే ఉంది. స్థితి భేదం చేత అంటే ఒక ఇల్లు కట్టేటప్పుడు కూడా లోపల చోటు బయట చోటు అన్నట్టుగా వచ్చింది.
ఒకదాన్ని రెండు అనుకుంటున్నాం మనం. అట్లాగే ఒకే ఆత్మని రెండు ఆత్మలు అనుకుంటున్నాం. విశ్వాత్మ ఒక్కటే ఉంది, కానీ స్పిరిట్ అండ్ మ్యాటర్గా మనం పదార్థంగా ఉండి వ్యక్త సృష్టిలో పదార్థంగా ఉండడంతో, ఈ దేహంలో ఉండడంతో దేహము ఆత్మ అని రెండుగా చెప్తుంది. దేహం కూడా జీవ ప్రసారాలతో వచ్చిందే కదా. జంతువు విడిపడినటువంటి జంతు ఆత్మే యానిమల్ సోలే దేహంగా మనకి ఉపాధిగా ఉంది. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? జీవ ప్రసారాలే. రెండు జీవ ప్రసారాల యొక్క కలయికతో ఈ దేహం ఈ చిట్ట చివరికి ఇట్లాగా తయారై ఇక్కడ ఉంది మనకి. మళ్ళీ దీన్ని ఒకటిగా చేయటం కోసం ఇంకో జీవ ప్రసారం వచ్చింది. అంటే ముగ్గురు మూర్తుల నుంచి మూడు జీవ ప్రసారాలు వచ్చినాయి. ఒకడే మూడు మూర్తులుగా మారి మూడు జీవ ప్రసారాలు పంపాడు. ఎందుకు? ఏకత్వం చేయటం, మళ్ళీ ఏకత్వం చేయటం అన్నట్టుగా చేశారు. కాబట్టి మనం ఈ పోహాట్ యొక్క దీంతోనే యూనియన్ విత్ గాడ్ అనేది constituting in man the monad and in nature the first link between the ever unconditioned and the manifest. అంటే వ్యక్తం కాకముందు ఏదైతే ఉందో అబ్సల్యూట్ గా పరిపూర్ణంగా, వ్యక్తమైనప్పుడు అపరిపూర్ణంగా ఏదైతే ఉందో ఈ రెండు ఒకటే అన్న దాంట్లో తీసుకోవాలి. మిగతా విషయాలు రేపు చూద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ.